లైఫ్లో తాట్ చూ ఎక్కలేదు ఎప్పుడు కొట్టలేదు అయినప్పటికీ కొట్టా ఏ పనైనా మనకు సాధ్యమే పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను ప్రపంచం నుంచి పల్లెకి ఎందుకు వచ్చాను రాష్ట్రం లక్షల కోట్లు అప్పు కుటుంబానికి ఐదు కోట్లు అప్పు అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు స్పెషల్ స్టేటస్ తెచ్చారా స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా స్మార్ట్ సిటీలు కట్టారా

అది నీతి నిజాయితీ చూసారా కనుక అమ్ముడు పోలేదు అప్పలకొండలాగే కూర్చుని ఓటేసి సీరియల్ నెంబర్ పద్నాలుగు అని విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి అప్పులు తీర్చుకోండి అభివృద్ధి ఉద్యోగాలు అందరికీ ఒక్క అవకాశం అందరూ పది మందికి వంద మందికి చెప్పి మే పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి ఫ్యాన్ మర్చిపోండి కొండను గుర్తించుకోండి మంది బాగుపడ్డారు సైకిల్ క్సిడెంట్ అయ్యి వేలు మంది చనిపోయారు అంతే బ్యానకు గురేసుకొని వేలు మంది చనిపోయారు కానీ ద్వారా ప్రపంచం బాబు మీరు కొండను నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ చూద్దానేది అందరికీ విడిగా చేసి పంట ద్వారా ప్రపంచం బాబు మీరు కొన్న నింపండి ఓట్లతో నేను మీ కుటుంబాలు మీ ప్రాణాలు మీ చూద్దాం లేదండి అందరికీ విడియో చేసి